ఏడాది కాలంలో గొప్ప పాలన అందించామన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. అయితే చేసిన పనులు ప్రచారం చేసుకోవడంలో కాస్త వెనుకబడ్డామన్నారు. విప్లు, ఎమ్మెల్సీలు, నామినేటెడ్ పోస్టుల విషయంలో సామాజిక న్యాయాన్ని పాటించామని తెలిపారు. ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ ఎందుకు ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారని ప్రశ్నించారు మహేష్ గౌడ్. ఆయన అసెంబ్లీకి వచ్చి సూచనలు, సలహాలు ఇవ్వాలన్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
డిసెంబర్ 7 కరెక్ట్గా ఏడాది క్రితం ఇదే రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టింది. ఒక సంవత్సర కాలంలో బేషుక్కైన పరిపాలన అందించామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటోంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, సంవత్సరం కాల పరిపాలన బేషుగ్గా ఉందని మీరు చెప్పుకుంటున్నారు, ఎలా ఉంది అసలు, ఏమంటారు?
తేడా మీకు కనబడతా ఉంది. కరెక్ట్ ఇదే రోజున పోయిన సంవత్సరం రేవంత్ రెడ్డి గారి యొక్క మంత్రివర్గం ప్రమాణస్వీకారం చేసింది. రేవంత్ రెడ్డి గారి అలవాటు అంటే మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాం, సంక్షేమం ఇస్తూ ఉన్నాం, వెనక్కి తిరిగి చూడొద్దని. కేసీఆర్ హయాంలో ఏముందంటే ఒక 100 కోట్ల పని చేయాలంటే దానికి 20 కోట్ల ప్రచారం చేసేవారు. మేము ఆ రకంగా వృధా చేయట్లేదు. ప్రచారము ఆర్భాటం లేకుండా అభివృద్ధి జరుగుతూ ఉంది, సంక్షేమ ఫలాలు అందుతూ ఉన్నాయి. మా కార్యకర్తలకు చెప్పుకోవడం కొంచెం వెనకొంచెం వేసి ఉండవచ్చు. అందుకే వారికి ఈ సంక్రాంతి నుంచి శిక్షణా శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరుతున్న తీరుని వివరించేందుకు మా కార్యకర్తలను సమాయత్తం చేస్తాం. సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు రాష్ట్రంలో శిక్షణా శిబిరాలు నిర్వహిస్తాం. ప్రతి కార్యక్రమం 10 ఏళ్లతో పోల్చుకున్నప్పుడు బేషుగ్గా సంవత్సరం పాలన ఉంది, దీంట్లో ఏం అనుమానం లేదు. 10 ఏళ్ల కాలంలో విధ్వంసం జరిగింది, ప్రజల సొత్తు విచ్చలవిడిగా విధ్వంసానికి గురైంది. విధ్వంసం నుంచి వికాసానికి, పునర్వికాసానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఈ 5 ఏళ్లే కాదు, నాకు తెలిసి ఇంకొక 15 ఏళ్ళు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా అధికారంలో ఉంటుంది. దానికి కారణం ఏంటంటే 10 ఏళ్లలో కేసీఆర్ హయాంలో జరిగిన విధ్వంసాన్ని మేము రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇది ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. నీళ్ల పేరిట, నిధుల పేరిట, నియామకాల పేరిట జరిగిన దోపిడీ ప్రజలు మర్చిపోలేదు. ఇలా కేసీఆర్, కేటీఆర్ గారు ఎన్ని జిమ్ముకులు వేసి, ఎన్ని పల్టీలు కొట్టి ప్రజల్ని నమ్మచ్చే ప్రయత్నం చేసినా ప్రజలకి వాస్తవాలు తెలుసు. ప్రజలు బేరు చేసుకుంటా ఉన్నారు. 10 ఏళ్ళలో జరిగింది ఏంది, సంవత్సరంలో జరిగింది ఏంది. మేమైతే ఏ చిక్కులు వస్తాయని అనుకోవట్లేదు. కుల సర్వే ఆధారంగానే ఎన్నికలకు పోతామని ఆశిస్తూ ఉన్నాం. మరి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడని ఇవాళ ప్రజలు అడుగుతూ ఉన్నారు. నేను కేటీఆర్, హరీష్ రావు అని అడుగుతా ఉన్నాను, ఎందుకు వారిని ఫామ్ హౌస్కే పరిమితం చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, కొంత అనుభవం గడించున్నారు. వారి అనుభవం ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ముఖ్యమంత్రి గారు పదే పదే రమ్మని అడుగుతూ ఉన్నారు. ఎందుకు వారు ఫామ్ హౌస్కి పరిమితమవుతా ఉన్నారు? ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చినారు కదా మీకు ఓట్ల రూపంలో 39 సీట్లు ఇచ్చి, మీరు రండి, అసెంబ్లీలో మాట్లాడండి, మేము తప్పులు చేస్తే ఎత్తి చూపండి, మేము సరిదిద్దుకుంటాం. మాకే ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రివర్గ సహచరులు కానీ బేషజాలు లేవు. ప్రజల కోసం అవసరం అనుకున్నప్పుడు ఒక మెట్టు తిరగడానికి సిద్ధము. మీరు సజైన సలహాలు సూచనలు ఇవ్వండి. మీరు ఫామ్ హౌస్ పరిమితమవుతారు, మీ అల్లుడు కొడుకేమో లేనిపోని విమర్శలు చేస్తారు. ఉద్యమాల పిరికిల నుంచి ఉద్భవిస్తుంది తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లి ఉద్యమం నుంచి వచ్చిన తల్లి.
బతుకమ్మ అనేది ఒక పండగ, డెఫినెట్గా జరుపుకుంటాం. బతుకమ్మ అనేది చాలామందికి తెలియదేమో, కొన్ని వేల ఏళ్ళ నుంచి బతుకమ్మ ఆడుతున్నాము ఈ తెలంగాణలో. కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత బతుకమ్మ రాలే, కవిత గారు బతుకమ్మ ఆడగానే బతుకమ్మ రాలే, మా అమ్మమ్మలు నాయనమ్మలు తాతమ్మలు బతుకమ్మలు ఆడినారు. సో వారు ఏదో సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తాను, కానీ అది కాదు.
ఇది ఓవరాల్గా పరిస్థితి. సంవత్సర కాలంలో బేసికైన పాలన అందించాము. ప్రచారంలో కాస్త వెనుకబడి ఉన్నా కూడా మేము ప్రచారం కన్నా కూడా పని మీద ఎక్కువ ధ్యాస పెడుతున్నామని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు. కెమెరా పర్సన్ సంపత్, శ్రవణ్, TV9 Hyderabad.